భాగ్యం ఇంటికి రామరాజును తీసుకువెళ్లి శ్రీవల్లి భద్రావతి విశ్వ కుట్రను బయట పెట్టిన నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు భాగ్యం ఇంటికి రామరాజుని తీసుకువెళ్లడం ఏంటి? మరి శ్రీవల్లి భద్రావతి విశ్వ కలిసి కుట్ర చేస్తున్నారన్న విషయం నర్మదకు ముందే తెలిసే తీసుకువెళ్ళిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ధీరజు వల్ ప్రేమ గురించి అలా చెప్పేసరికి చాలా సంతోషపడిపోతారు ఇంకా వీళ్ళిద్దరూ కూడా. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఇష్టం లేకుండా పెళ్లి చేశాము, బలవంతంగా పెళ్లి చేసినా కానీ ఒకరంటే ఒకరికి ఇంత ఇష్టం ఉంది. ధీరజ్ ఆ మాటలు చెప్తుంటే నర్మదా నాకు అసలు తీరగా డ్యాన్స్ వేయాలనిపించింది, కానీ అక్కడ మీ మామయ్య ఉన్నారని సైలెంట్ అయిపోయాను. ధీరజ్ భలే చెప్పాడు కదా, నిజంగా ప్రేమ ధీరజ్ని ఇష్టపడుతుందా, ధీరజు ప్రేమ ఇద్దరు ప్రేమించుకుంటున్నారంటావా అని చెప్పాను. కానీ ఖచ్చితంగా ప్రేమ ఉందత్తయ్య, లేదంటే ధీరజ్ ఆ మాట మాట్లాడాడు. మాటలు మాట్లాడేటప్పుడు ధీరజ్ కళ్ళల్లో మీరు చూసారా ఆ మెరుపు? ధీరజ్ ప్రేమను ఇష్టపడుతున్నాడు, ధీరజ్ ప్రేమతో కలిసి జీవితాన్ని పంచుకోవాలనుకుంటున్నాడు. జీవితాంతం మేమిద్దరం ప్రేమించుకుంటూనే ఒకరి కోసం ఒకరు బ్రతుకుతామంటూ ధీరజ్ చెప్పిన మాట వినడంతోటే నాకు చాలా సంతోషం అనిపించింది అత్తయ్య అని చెప్పి ఇద్దరు కూడా తెగ సంతోషపడుతూ ఉంటారు. ఇంక ఇంటి దగ్గర ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా కూర్చుని ఉండగానే ధీరజ్ అయితే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమ మాత్రం చాలా సంతోషపడుతుంది. ధీరజ్ నన్ను ఇంత ప్రేమిస్తున్నాడా, ఇంతలా నన్ను ఇష్టపడుతున్నాడా, నేను ధీరజ్ ఇంతలా నన్ను ప్రేమిస్తాడని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ప్రేమ అనుకుని ఇద్దరికి భోజనం తీసుకొస్తుంది. నాకు ఇప్పుడు వద్దు, ఆకలిగా లేదు అనగానే, నాకు ఆకలి లేదంటే నువ్వు నన్ను వదిలేస్తావా? వదిలేయు కదా, అలాగే నువ్వు తినాల్సిందే అని చెప్పి ధీరజ్ని బలవంతంగా భోజనం పెడుతుంది. పెట్టేసరికి ధీరజ్ నిన్నొక మాట అడుగుతాను, నిజం చెప్తావా అని చెప్పనేసరికి ఏంటది అనగానే, నిజం చెప్తావా అని చెప్పనేసరికి అడుగు చెప్తాను అని చెప్పాను. కానీ నిజంగానే నువ్వు నన్ను నాతో కలిసి జీవించాలనుకుంటున్నావా? నువ్వు నన్ను నిజంగానే ప్రేమిస్తున్నావా? నువ్వేదో అక్కడ మాట చెప్పాలని అనుకున్నవాడివైతే ఖచ్చితంగా ఏదో నాలుగు మొక్కలు చెప్పి వదిలేసేవాడివి. కానీ నువ్వు ఆ మాట చెప్తున్నప్పుడు నీ కళ్ళల్లో నాకు నీరు కనిపించింది. నీ కళ్ళల్లో ఆ అంటే అబద్ధం కాదు, నిజం చెప్తున్నట్టు అది తెలుస్తుంది. ఎదుటి వాళ్ళు ఎవరైనా అబద్ధం చెప్తున్నారో నిజం చెప్తున్నారో కళ్ళు చూస్తే తెలుసుకోవచ్చు అంటారు. నిజంగా నువ్వు నా మీద ప్రేమతోనే కదా అదంతా చేశావు, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావు కదా, చెప్పు ధీరజ్ అని చెప్పనేసరికి ధీరజ్ ఆలోచనలో పడిపోతాడు. ఆలోచనలో పడిపోయేసరికి ప్రేమ సైలెంట్ అవుతుంది. ఒకవేళ ధీరజ్ కనుక నన్ను ప్రేమించకపోతే ప్రేమ లేదు దోమ లేదు అంటూ గట్టిగా అరిచి మరీ చెప్పేవాడు. కానీ ధీరజ్ ఆ మాట చెప్పలేదు అంటే, నాకు తెలుసు ధీరజ్ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని, అందుకే నువ్వు ఆ మాట చెప్పలేదు, బయటికి వస్తుంది, నీ మనసులో ఉన్న ప్రేమ బయటికి తీసుకొస్తాను అని చెప్పి ప్రేమ అయితే అనుకుంటుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ప్రేమ దగ్గరికి వీళ్ళిద్దరూ వస్తారు. ఏంటి తెగ సంతోషంగా ఉంది మొహం, తెగ వెలిగిపోతూ ఉంది అని చెప్పాను. కానీ వెలిగిపోవడం ఏదో కానీ అత్తయ్య నాకు నిన్న చాలా భయమేసింది అని చెప్పనేసరికి, నీకంటే ఎక్కువ మాకు భయమేసిందే, ఏం జరుగుతుందో ఏంటోనని. కానీ మొత్తానికైతే ధీరజ్ రావడంతోటే గండం గట్టెక్కింది. ఇప్పుడు నిజం బయటపడిపోతుందని నేనెంత భయపడ్డానో నీకేం తెలుసే అని చెప్పాను. కానీ ఏమో అత్తయ్య నాకు చాలా భయమేసింది, మామయ్య అలా అడిగేసరికి నేను ఏం చెప్పాలా అని తడబడుతున్న సమయంలో మా నాన్న వాళ్ళు వచ్చి గొడవ చేశారు. గొడవ చేసేసరికి ఇంకా తీరా మోసి గొడవ చేశారనుకుంటే ఆ గొడవ చాలా పెద్దదయింది. పెద్దదవడంతో ఏం జరుగుతుందో అనుకున్న సమయంలో ధీరజ్ భలే చెప్పాడు కదా అత్తయ్య అనగానే, నిజంగా ధీరజ్ నిన్ను ప్రేమిస్తున్నాడా అని చెప్పాను. కానీ అడిగానత్తయ్య రాత్ర నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా ధీరజ్ అని చెప్పి అడిగితే ధీరజ్ ప్రేమిస్తున్నాను అని చెప్పలేదు, అలాగని ప్రేమించట్లేదు అని కూడా చెప్పలేదు. చెప్పడానికి ఏం చెప్పాలో మాటలు రాక సైలెంట్గా ఉండిపోయాడు. అప్పుడు నాకు అర్థమైంది, ధీరజ్ ఒకవేళ నన్ను ఇష్టపడకపోయి ఉంటే ఇష్టం లేదు అని కరాఖండిగా చెప్పేసేవాడు. ఇష్టపడ్డాడు కాబట్టే నోటంట మాట రాలేదు అని నేను అర్థం చేసుకున్నాను అని చెప్పనేసరికి, నిజంగా మీ ఇద్దరికీ రాసి పెట్టి ఉందే, అందుకే ఆ రకంగా కళ్యాణ్ చేతిలో మోసపోయి ఇదంతా జరిగింది. ఇంతకీ ఆ కళ్యాణ్ గాడు ఎక్కడున్నాడో అనగానే ఏమో మరి తెలీదు, ఎక్కడ పడేశాడో ధీరజ్ మరి అనగానే, ధీరజ్ పడేయడమేంటి, కళ్యాణ్ని వెతుక్కుంటూనే కదా ధీరజ్ వెళ్ళాడు అని చెప్పనేసరికి, అవును నిజమే, కళ్యాణ్ వెతుక్కుంటూనే వెళ్ళాడు, మరి ధీరజ్ ఎక్కడున్నాడో తెలుసా అని చెప్పాను. కానీ ఏమో అదే తెలియలేదు అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి ఇంకంతా బాగానే ఉంటుంది. బాగానే ఉండేసరికి ఇంకా కొద్దిసేపటికి నర్మదకి ఆఫీస్ నుంచి ఫోన్ రావడంతో నర్మద హడావిడిగా గదిలోకి వెళ్ళి రెడీ అయ్యి బయటకు వస్తుంది. బయటకు వచ్చేసరికి ఇంకా వీళ్ళు వస్తున్నామని వల్లికి ఫోన్ చేసి రప్పించమని చెప్పి భద్రావతి భాగ్యానికి చెప్తుంది. భాగ్యానికి చెప్పేసరికి వల్లికి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మనగానే వల్లి హడావిడిగా వెళ్తుంది. ముందు వల్లి బయలుదేరుతుంది, ఆ వెనకాల నర్మద బయలుదేరుతుంది. ఇదేంటి ఈ బల్లి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటూనే సరే అని తన ఫ్రెండ్కి ఫోన్ చేసి, నేను ఒక పావు గంట ఆలస్యంగా వస్తానే, సార్ ఆల్రెడీ నాకు ఫోన్ చేశారు, నేను ఆల్రెడీ స్టార్ట్ అయ్యాను, వస్తున్నా, కానీ ఒక టైం పడుతుంది, మేనేజ్ చేయను కానీ సర్లేవే అని చెప్పి అక్కడ ఉన్న కొలికి చెప్తుంది. కొలికి చెప్పేసరికి వల్లిని ఫాలో అవుతూ వెళ్తుంది. అమ్మడు వచ్చావా అనగానే ఎందుకమ్మా అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశావు, ఏం జరిగింది అనగానే ఆ భద్రావతి గారు ఇక్కడికి వస్తున్నారమ్మడు అని చెప్పనేసరికి భద్రావతి గారు ఇక్కడికి రావడం ఏంటి అనగానే అదే అమూల్య అటు విశ్వ ప్రేమ విషయం తేల్చడానికి వాళ్ళిద్దరినీ ఎప్పుడు కలుపుతావు, ఎన్ని రోజులో ఏంటో మాట్లాడతాను, నిన్ను అర్జెంటుగా ఇక్కడికి పిలిపించమన్నారు, అందుకే పిలిచాను, ఇప్పుడు ఒక పావు గంటలో వాళ్ళు ఇక్కడికి వస్తారు అని చెప్పనేసరికి ఏంటి అమూల్య విశ్వ ప్రేమ అంటున్నారు, వీళ్ళు మళ్ళీ వాళ్ళతో కలిపి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా, ఈ ప్లాన్ని మామయ్య గారికి అర్థమయ్యేటట్టుగా అంటే మామయ్య గారికి తెలిసేటట్టుగా చెయ్యాలి, అప్పుడే ఈ వల్లి నిజస్వరూపం మామయ్య గారికి తెలుస్తుంది అని చెప్పి గబగబా మళ్ళీ రైస్ మిల్లు దగ్గరికి బయలుదేరుతుంది. రైస్ మిల్లు దగ్గరికి బయలుదేరేసరికి ఏంటమ్మా నర్మదా ఎలా వచ్చావు అనగానే మామయ్య గారు నేను ఏం చెప్పినా చేస్తాను అని నాకు ముందు మాట ఇవ్వండి, తర్వాత మీరు ఏం చేయాలో చెప్తాను అనగానే దేనికోసమమ్మా అనగానే చెప్పండి మామయ్య అని చెప్పనేసరికి సరే మాటిస్తున్నాను అనగానే అయితే బండి తీయండి మామయ్య అని చెప్పనేసరికి ఎక్కడికమ్మా అనగానే మీరు అడగకూడదు అని చెప్పాను కదా, ముందు బండి తీయండి అని చెప్పనేసరికి బండి తీస్తాడు. బండి తీసేసరికి ఇప్పుడు భాగ్యం వాళ్ళ ఇంటికి ఏ దారంట వెళ్ళాలో అక్కడ నుంచి చూస్తూ ఉండేసరికి ఈ లోపు విశ్వక్ వాళ్ళ కారు వెళ్తుంది. కారు వెళ్ళేసరికి ఇప్పుడు పదండి మామయ్య అని చెప్పాను కానీ ఎందుకమ్మా అని చెప్పనేసరికి స్లోగా పదండి అని చెప్పాను కానీ సరే అని ఇదంతా బస్తీ ఏరియాలా ఉంది అని చెప్పాను కానీ అవును మామయ్య బస్తీ ఏరియానే అని చెప్పాను కానీ అవును ఎదురుగా ఎదురుగా వెళ్తున్న కారు ఆ భద్రావతి వాళ్ళదే కదా అని చెప్పాను కానీ అవును అనేసరికి అయినా వాళ్ళకి బస్తీలో ఏం పనుంది, ఎవరితో బస్తీలో మాట్లాడడానికి వచ్చారు, అయినా నాకెందుకులే అని చెప్పి స రాగు రామ రామరాజు కాస్త సైలెంట్ అయిపోతాడు. సైలెంట్ అయిపోయినాడు కాస్త ఇంకా అక్కడికి వెళ్ళి ఈ పక్కకు పెట్టేశాను మామయ్య అని చెప్పాను కానీ ఎక్కడ ఎందుకమ్మా అని చెప్పాను కానీ పక్కకు పెట్టేశాను మామయ్య బండి పెట్టేసి మీరు నాతో రండి అంటూ చేయి పట్టుకుని తీసుకొస్తుంది. ఈలోపు భద్రావతి వాళ్ళు కాస్త కారు ఆపి లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి రెండు రండి అని చెప్పి గబగబా గుమ్మం దగ్గరికి తీసుకొస్తుంది. ఇదెవరిల్లమ్మా అనగానే ఆ భాగ్యం వాళ్ళ ఇల్లు అని చెప్పనేసరికి భాగ్యం వాళ్ళ ఇల్లా ఇది అని చెప్పాను కానీ మనం ఈ ఇంటికి ఒకసారి వచ్చాం కదా అని చెప్పాను కానీ వచ్చాం మామయ్య, ఆ విషయాలు తర్వాత చెప్తాను, ఇప్పుడు మీరు సైలెంట్గా చూడండి అని చెప్పనేసరికి బా భద్రావతి వాళ్ళు లోపలికి వెళ్ళ వెళ్ళిన తర్వాత చూపిస్తుంది. ఇదేంటి భద్రావతి వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని చెప్పి అనగా అనేసరికి ఉండండి మామయ్య మీకే తెలుస్తుంది కదా అని చెప్పనగానే భద్రావతి కాస్త ఏంటి భాగ్యం నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది, ఎక్కడుంది నీ కూతురు వల్లి అని చెప్పనేసరికి వల్లి కాస్త వస్తుంది. వచ్చేసరికి ఏంటి వల్లి, మీ అమ్మ నీకంతా చెప్పిందా? నేను చెప్పిందంతా నీకు గుర్తుందా? నువ్వేం చేస్తావో తెలీదు. అమూల్య మనసు మార్చి మా విశ్వక్కని ప్రేమించేటట్టు నువ్వే చెయ్యాలి. అమూల్య మా విశ్వక్కని ప్రేమించాలి. అమూల్య విశ్వక్కని చేసుకోవడానికి ఇంట్లో వాళ్ళని, తన తండ్రిని తల్లిని కూడా మోసం చేసి రావాలి అని చెప్పనేసరికి మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు, మీరు దేనికోసం చేస్తున్నారు అని చెప్పాను. కానీ అదంతా నీకు అనవసరం. మీ అమ్మ అడిగిన పది లక్షలు తీసుకొచ్చి ఇచ్చాను కదా, మరి ఇంకెందుకు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, ఆర్గ్యూ చేస్తున్నారు అని చెప్పనేసరికి మీరు చెప్పిందంతా చెయ్యాలా అని చెప్పాను. కానీ సరే చెయ్యొద్దు వెంటనే విశ్వ అని చెప్పనేసరికి కరెక్ట్గా తీసానత్తా అని చెప్పాను. కానీ ఆ కరెక్ట్గా తీయడం ఏంటి అనగానే, పోయినసారి మీకు పది లక్షలు ఇచ్చినప్పుడు మా అత్త ఎందుకైనా పనికొస్తుంది, వీడియో తీసి ఉంచు అని చెప్పింది. నువ్వు ఎలాంటి దానివనో తెలుసు కదా నాకు, అందుకే వీడియో తీసి జాగ్రత్తగా పెట్టాను. ఇప్పుడు గనక నువ్వు ఏదైనా తోక బెడాయించినా, ఏదైనా తోక ముడిచినా, లేక రామరాజు దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పేసి ఇలా చేయమన్నారని చెప్పినా మీరు పది లక్షలు తీసుకున్నారన్న విషయం బయట పెట్టేస్తాను. ఈ పర్పస్ మీద తీసుకున్నారని కూడా పెడతాను. అయినా నేనేం ప్రత్యేకించి పెట్టక్కర్లేదులే, ఆడియోతో సహా అంతా రికార్డ్ అయిపోయింది, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది వల్లి అయితే. ఇప్పుడు గనక అత్తయ్య గారు వాళ్ళు వస్తే అని చెప్పి అనుకునేసరికి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా లోపలికి వస్తారు. లోపలికి వచ్చేసరికి సారీ ఇంకా అలాగనుకుంటూ ఉండగానే మా ఇదంతా కూడా రామరాజు చూస్తాడు కదా, చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇదంతా కూడా చేస్తున్నారనమాట అని చెప్పి సైడ్కి వచ్చేసరికి రండి మావయ్య అని చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చేస్తుంది. ఏంటమ్మా ఇక్కడ అడగనివ్వకుండా ఇంటికి తీసుకొచ్చాక అడిగిస్తావా ఏంటి అనగానే, అదే కదా మావయ్య, ఇక్కడ అడిగితే ఏదో ఒకటి చెప్పి కహానీ చెప్తారు. అసలు ఈవిడ గారు ఎక్కడికి వెళ్ళిందా అన్న విషయం ఇంటికి వెళ్ళాక తెలిస్తేనే కదా అప్పుడు మీరు అడగడానికి బాగుంటుంది. ఇక్కడైతే వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్తారు. ఇంతకీ పది లక్షలు ఎందుకు తీసుకున్నారు అనగానే, ఆ విషయం తెలియలేదు మావయ్య, మీరంతా అనుకుంటున్నట్టు వాళ్ళేమీ కోటీశ్వర్లు కాదు, ఇదే ఇంట్లో ఉండేవారు. మనకి మధ్యలో ఏదో పెద్ద బిల్డింగ్ చూపించి అదే కోటీశ్వర్లు ఇల్లు అంటూ చెప్పుకొచ్చారు. నిజానికి వాళ్ళకి ఎలాంటి ఆస్తి లేదు. మిమ్మల్ని కావాలని నమ్మించి మోసం చేసే ఇదంతా చేశారు మావయ్య, అది మీరు తెలుసుకోలేకపోయారు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదను నర్మద కాస్త ఇంకా రామరాజుని తీసుకుని వచ్చేస్తుంది. వీళ్ళు నలుగురు కూడా అక్కడ మాట్లాడుకుని మంతనాలు చేసుకుని ఎప్పుడుకో ఇంటికి వస్తుంది. ఎక్కడికి వెళ్ళావమ్మా వల్లి అని చెప్పి రామరాజు చాలా కూల్గానే అడుగుతాడు. అది మామయ్య గారండి అని చెప్పాను కానీ, అదేనమ్మా ఎక్కడికి వెళ్ళావు, మీ అత్తగారితో కూడా ఒక మాట చెప్పకుండా వెళ్ళావంట కదా, నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు మీ అత్తగారితో ఒక మాట చెప్పాలి కదమ్మా, ఒకవేళ నువ్వు ఇలా వెళ్ళగానే మీ అమ్మ వాళ్ళు వచ్చి నన్ను అడిగితే మా అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది అని అడిగితే మేము ఏం సమాధానం చెప్పాలి? అందుకే ఎక్కడికి వెళ్ళావో వెళ్తున్నావో నాకు ఒక మాట చెప్పాలి కదమ్మా అని చెప్పనేసరికి అది మామయ్య గారండి గుడికి గుడికి వెళ్ళాను మామయ్య గారండి అనగానే, అవునా నువ్వు గుడికి వెళ్ళావా? ఏ గుడికి వెళ్ళావమ్మా? చేతిలో పువ్వులు లేవు, ప్రసాదం లేదు, ఏమీ లేదు, మరి ఏ గుడికి వెళ్ళావమ్మా అని చెప్పనేసరికి అది మామయ్య గారండి అని చెప్పాను. కానీ అదేనమ్మా ఏ గుడికి వెళ్ళాను అని చెప్పావు కదా, ఏ గుడికి వెళ్ళావో చెప్పమ్మా, బొట్టు లేదు ప్రసాదం లేదు, మరి ఏం చేసావు, దారిలోనే తినేసావా అని చెప్పనేసరికి అది మామయ్య గారండి అనగానే, ఇంకెందుకు మామయ్య ముసుగులో గుద్దులాట, నువ్వు ఎక్కడికి వెళ్ళావో తెలుసు బల్లి అక్క అని చెప్పనేసరికి నేనెక్కడికి వెళ్ళాను, ఆ నేనెక్కడికి వెళ్ళాను, అచ్చు బాబోయ్ మామయ్య గారి మీద మామయ్య గారికి నా మీద లేనిపోనివన్నీ చెప్పేస్తున్నావా అని చెప్పనేసరికి ఇంకా చాలమ్మా నువ్వు నీ నాటకాలు అని చెప్పి గట్టిగా కేక వేస్తాడు. అచ్చు బాబోయ్ నేనేం చేశాను మామయ్య గారండి అనగానే, ఇంకా నువ్వు ఇంటి కోడలువని సైలెంట్గా ఊరుకుంటున్నాను, అదే పని నా ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేసుంటే చెంప పగలగొట్టేవాడిని, కేవలం ఆడపిల్ల మీద చేయి చేసుకున్నాడు, రామరాజు కోడల్ని కొట్టాడు అనే చెడ్డ పేరు నాకు రాకూడదని సైలెంట్గా ఊరుకున్నాను, అసలు నువ్వు మీ అమ్మాలింటికి వెళ్ళవలసిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది మామయ్య గారండి మా అమ్మ మా అమ్మ అని చెప్పాను కానీ ఏ వాళ్ళ పుట్టింటికి వెళ్ళడం తప్పండి అని చెప్పి బుజ్జమ్మ అడుగుతుంది. పుట్టింటికి వెళ్ళడం తప్పు కాదు బుజ్జమ్మ, అక్కడ మంతనాలు చేసి ప్లాన్లు చేసి కుటుంబాన్ని కోల్చడానికి ప్లాన్లు చేస్తున్నారు అందరూ కలిసి, మరి ఆ దాన్నేమనాలి అనగానే కుటుంబాన్ని కోల్చడానికి ప్లాన్ చేస్తున్నారా ఎవరండి అని చెప్పాను. కానీ ఈవిడి వీళ్ళమ్మ ఆ విశ్వగాడు ఆ భద్రావతి వీళ్ళ నలుగురు కలిసి అక్కడ కూర్చుని వాళ్ళ ఇంట్లో కూర్చుని ప్లాన్ చేస్తున్నారు. మీరు నిజంగా కోటీశ్వర్లేనా ముందు నుంచి అని చెప్పనేసరికి అది మామయ్య గారండి అని చెప్పాను. కానీ చెప్పు ముందు నుంచి మీరు మీరు కోటీశ్వర్లేనా, కోటీశ్వర్లు అయితే అది మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా చాలు సాగదీసింది, మీరు నిజంగా కోటీశ్వర్లేనా, మరి నీ దగ్గర ఉన్నవి బంగారపు నగలే కదా, ఆ నగలు ఇలా తీసుకురా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవి నగలు అని చెప్పాను కానీ వెళ్ళి తీసుకురా, ఆ చెంబులోంచి బయటపడ్డ నగలు నీ దగ్గరే ఉన్నాయి కదా, వెళ్ళి ఆ నగలు బయటికి తీసుకురా అప్పుడు తెలుస్తుంది అని చెప్పనేసరికి ఆ నగలు అని చెప్పాను. కానీ మళ్ళీ చెంబులోనే ఉండిపోయాయి కదా మామయ్య గారండి అని చెప్పాను. కానీ సరే ఆ చెంబే తీసుకురా అని చెప్పనేసరికి చెంబు తీసుకుని వస్తుంది. ఒరే తిరుపతి అని చెప్పాను కానీ ఏంటన్నయ్య అని చెప్ప ఏంటి మా ఏంటి బావా అని చెప్పాను. కానీ ఈ చెంబు తీసుకెళ్ళి చెంబుని రెండు ముక్కల కింద కట్ చేసి అందులో ఉన్న నగలన్నీ కూడా తీసుకురా, ఒక్క నగ కూడా పోవడానికి వీల్లేదు అని చెప్పనేసరికి అలాగే వండ్రా ఉండు, నువ్వు ఒక్కడవే కాదు నీతో పాటు ఒరే సాగర్ నువ్వు కూడా వెళ్ళరా అని చెప్పాను. కానీ అలాగే నాన్న అని చెప్పి సాగర్ ఇద్దరు వెళ్తారు. వెళ్ళేసరికి అచ్చి బాబోయ్ ఇప్పుడు ఈ నగల విషయం బయట పడిపోతుంది కదా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది.
వల్లి లోపలికి వెళ్ళబోయేసరికి ఎక్కడికమ్మా వెళ్తున్నావో చెప్పు, భద్రావతి విశ్వ కలిసి అక్కడికి ఎందుకు వచ్చారు? నువ్వు నీకు పది లక్షలు ఇచ్చి మరీ నా కూతుర్ని ఆ విశ్వగాడికి సెట్ చేయమని చెప్పారా? నా కూతురు ఆ విశ్వగాడిని ప్రేమించేటట్టు చేయమని చెప్పారా వాళ్ళు? వాళ్ళు చెప్తే మాత్రం నీకా మాత్రం బుద్ధి లేదా? పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళు ఎలాంటి వాళ్ళో నువ్వు చూస్తూనే ఉన్నావు. తప్పు చేసినా చేయకపోయినా వాళ్ళు మన మీదకి గొడవకు వస్తూనే ఉన్నారు. పెళ్లిలో కూడా చందుని తీసుకువెళ్ళిపోయి దాచిపెట్టింది వాళ్ళే. నీకా మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? నువ్వు ఈ ఇంటి కోడలుగా తెలుసుకున్నదేంటి? నువ్వు ఈ ఇంటి కోడలుగా మసులుకోవాల్సింది ఏంటి? ఇవన్నీ వదిలేసి నువ్వెందుకు ఇలా తయారవుతున్నావు? ఎందుకు రోజు రోజుకి స్వార్థంగా తయారవుతున్నావు అని చెప్పి ఇంకా రామరాజు కాస్త చాలా గట్టిగానే తిడతాడు. తిట్టేసరికి అది కాదు మామయ్య గారండి అనగానే, పది లక్షల కోసం నా కూతురు జీవితాన్ని వాళ్ళకి అప్పగించేస్తావా? వాళ్ళు ఎలాంటి వాడో నీకు తెలీదా? వాడి గురించి తెలుసు కూడా పది లక్షలు వాళ్ళు ఇస్తానన్నారు కాబట్టి నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు. అసలు నువ్వు ఇలా ఎలా ఆలోచించావమ్మా వల్లి? ఏ తను నీ చెల్లెల్లాంటిది కాదా? నీ చెల్లెలకే ఇలాంటి కష్టం వస్తే నువ్వు ఇలానే చేస్తావా అంటూ మాట్లాడేసరికి అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా చాలమ్మా, నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో బాగా అర్థమైపోయింది. ఎందుకు ఇలాంటివన్నీ చేస్తున్నావు చెప్పు వల్లి అంటూ మాట్లాడేసరికి ఇంకా మాట్లాడకుండా అలా నిలబడిపోతుంది. చెప్పు వల్లి అక్క, నువ్వు అలా సైలెంట్గా ఉంటే ఎలా కుదురుతుంది? నువ్వేదొకటి మాట్లాడాలి కదా, నువ్వు మాట్లాడితేనే కదా విషయం అర్థమవుతుంది అని చెప్పనేసరికి ఏమైందమ్మా అని చెప్పాను. కానీ నేను హడావిడిగా బయటికి వెళ్ళాను అత్తయ్య గారు. వెళ్ళినప్పుడు ఈవిడ గారు హడావిడిగా ఇంటికి వెళ్ళడం చూశాను. ఇంటికి వెళ్ళింది ఏంటా అని చాటుగా ఉండి వినేసరికి విశ్వక్కును అక్కడికి భద్రావతి గారు ఇద్దరూ వచ్చి వాళ్ళు ఏదో మాట్లాడాలి అన్నారు. వాళ్ళు వీళ్ళతో ఏం మాట్లాడతారు అని నేను అక్కడే ఉండి చాటుగా వాళ్ళ మాటలు విన్నాను. విన్న తర్వాత నేను షాక్ అయ్యాను. ఆ మాటలు మామయ్య గారికి చెప్పినా మామయ్య గారు నమ్మరు. ఎందుకంటే వల్లి అక్క మంచిది అని మామయ్య గారు గుడ్డిగా నమ్ముతున్నారు కదా, అందుకని మామయ్య గారు నమ్మరు. అందుకోసమనే నేను కావాలని చెప్పు వల్లి అని చెప్పాను. కానీ ఇంకా మొత్తం అంతా కూడా భద్ర వేదవతికి ఇటు నర్మద చెప్పేసరికి ఎంత జరిగిందా, అసలు నా కూతురు పెళ్ళిని నిశ్చయించడానికి నువ్వెవరు అని చెప్పాను. కానీ ఈ ఎదుటి వాళ్ళ బుద్ధి ఏముంది, ఈవిడ గారి బుద్ధి ఇలా ఉండాలి కదా, వాళ్ళకి ఎదుటి వాళ్ళకి ఈవిడ గారు సహాయం చేస్తాదని తెలిసినట్టుంది. అది ఈవిడ గారికి డైరెక్ట్గా అప్రోచ్ కాకుండా వీళ్ళమ్మకి అప్రోచ్ అయ్యి ఈవిడ గారు ఇలా చేసింది. నేను నర్మద సరైన సమయానికి చూసింది కాబట్టి మన అమ్మాయి జీవితానికి ముందే మనం చూసుకోగలుగుతాం, లేదంటే తర్వాత పరిస్థితి ఏమై ఉండేది. అయినా ఎంత దారుణంగా ఉండడమా, ఎంత దారుణంగా మా చెయ్యడమా, తను కూడా ఆడపిల్లే కదా, అలాంటిది ఇలా ఇలాంటి పని చేస్తుందని కలలో కూడా అనుకోలేదు.
ఏంటమ్మా వల్లి, ఏంటిదంతా? ఎంత దారుణంగా నా కూతురి విషయంలో కుట్రలు చేస్తావని అనుకోలేదు అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య గారు, నేను ఇదంతా కావాలని చేయలేదు, మా అమ్మ చెప్పడం బట్టే చేశాను అని చెప్పాను. కానీ నాకు అంతా తెలుస్తుంది, కానీ ఆడపిల్ల జీవితం అని ఆలోచించడం మానేసి మా అమ్మ చెప్పింది మా నాన్న చెప్పాడు అంటూ చేశాను అని ఎలా చెప్తున్నావమ్మా? అలా ఎలా చెప్పగలుగుతున్నావు? అది చాలా పెద్ద పొరపాటు కదా అని చెప్పనేసరికి, అవును మామయ్య గారండి అని చెప్పాను. కానీ అవునో కాదో కాదమ్మా, ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి నేను ఏమి నమ్మాలి? నువ్వు మంచివాడవనా చెడ్డవాడవనా? నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఏమి నమ్మాలి? నువ్వు ఇంటికి మేలు చేస్తావనా కీడు చేస్తావనా? అక్కడ వాళ్ళు చెప్పినట్టు నువ్వు వినేశావు అంటే మేము వినకపోయి ఉంటే నువ్వు అమూల్య మనసుని ఏదో రకంగా మార్చేసేదానివి కదా. అమూల్య మనసుని మార్చేసి విశ్వగాడికిచ్చి నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావా? అలా చేస్తే నీకేం కలిసి వస్తుందమ్మా? ఇప్పుడు ఒక పది లక్షలు ఇచ్చింది, మరొక పది లక్షలు ఇస్తుంది అంతే కదా. ఇక్కడ ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుందని తెలీదా నీకు? ఏ నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, మోసం చేసి అబద్ధాలు చెప్పి మోసం చేసి నమ్మించి పెళ్లి చేసుకున్నావు. అయినా సరే నీ కాపురం బాగుండాలి అని ఈ రకంగా ఈ ప్లాన్ చేశావు. నీ కాపురం బాగానే ఉంటుంది, మరి నా కూతురి జీవితం ఏమైపోతుంది? ఆ ఇంటి నుంచి ఇద్దరు కూతుళ్ళని ఇంటికి తీసుకొచ్చాము, ఈ ఇంట్లో వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాము. అలాగని నా కూతురు ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్తే ఆ రామ్ ఆ భద్రావతి విశ్వకు ఆ సేనాపతి బ్రతకనిస్తారా? నా కూతురికి ప్రతిరోజు నరకం చూపిస్తారు, అది నీకు అర్థం కాలేదా? నీ చెల్లెలికి ఇలాగే చేస్తావా? చాలా తప్పు చేస్తున్నావమ్మా, చాలా పెద్ద పొరపాటు చేశావు. ఎంత దారుణంగా నువ్వు ఆలోచించి నీ స్వార్థం కోసం నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. ఈ రకంగా నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని అనుకుంటావని అస్సలు అనుకోలేదు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు బా అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా చాలమ్మా చాలు, నీకు ఇదే చివరిసారి ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను. వాళ్ళు చేసిన తప్పుకి నీకు శిక్ష వేయడం తప్పు, కరెక్ట్ కాదు. వాళ్ళు నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నారు. ఏదొకటి ఆ సంబంధం చూసి నా కూతురికి పెళ్లి చేసేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పి వెంటనే ఇంకా రామరాజు కాస్త పెళ్లి సంబంధాలు చూడమని చెప్తారు. ఇప్పుడే అమూల్యకు పెళ్ళెందుకండి అని చెప్పాను. కానీ ఇప్పుడు వాళ్ళు ప్లాన్ చేసి మరీ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. ఏమో రేపు అమూల్య తన మనసు మార్చుకోకుండా నా తండ్రిని అవమానించిన వాడిని నేనెందుకు ప్రేమించాలి అని అలానే ఉందే అనుకో, వాడు ఏదొక రోజు అమూల్యని ఎత్తుకెళ్ళైనా సరే పెళ్లి చేసుకుంటే, రాక్షస వివాహం చేసుకుంటే అప్పుడు మన కూతురు ప పరిస్థితి ఏంటి? రెండు కుటుంబాల మధ్య గొడవ వచ్చినా గొడవ సద్దుమణిగినా నా కూతురు మెళ్ళో పడ్డ తాళికి విలువేముంటుంది? అలాగని వాడితో పంపించలేను, ఇలాగని పెళ్ళైన అమ్మాయిని ఇంట్లోనూ పెట్టుకోలేను.
అప్పుడు నా కూతురు భవిష్యత్తు నాశనం అవుతుంది. ఆ ఇంట్లో ఎలా ఉందా అని మేము టెన్షన్ పడతాము. అక్కడ తనకి ప్రశాంతత ఉండదు, ఇక్కడ మాకు ప్రశాంతత ఉండదు. అలాంటి తప్పుడు మేము ఎలా మా కూతురు జీవితాన్ని నాశనం చేస్తాను? అందుకే చివరిసారిగా చెప్తున్నాను వల్లి, ఇంకొకసారి నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలన్న ఆలోచన నీకొచ్చినా వాళ్ళకొచ్చినా అస్సలు క్షమించను, అర్థమవుతుందా అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు గట్టిగా. వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా వల్లి అయితే గదిలోకి వెళ్ళిపోతుంది. చాలా మంచి పని చేసావమ్మా నర్మదా అని చెప్పాను. కానీ నాకు ఎప్పటి నుంచో అనుమానం ఉంది మామయ్య, కానీ ఈ రకంగా వీళ్ళ ప్లాన్ చేస్తారని అనుకోలేదు. మనం వీలైనంత తొందరగా అమూల్యకు పెళ్లి చేసేస్తే బాగుంటుంది మామయ్య, లేదంటే ఆ విశ్వగాడు కావాల్ కావాలని ఏదైనా చేస్తాడు. అసలే బలంగా కూడా ఉన్నాడు. అయితే అవుతుంది గొడవ, కొడితే కొడతారు అన్నట్టుగా వాడు తెగించేస్తే తర్వాత మనం బాధపడాల్సి, మనం ఇబ్బంది పడాల్సి ఉంటుంది కదా. ఆడపిల్లనిచ్చుకున్న చోట ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఆడపిల్ల పెళ్లి చేయాలన్నా ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇంకా రామరాజు కాస్త అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం మామయ్య అని చెప్పాను. కానీ ఏమొద్దు, ఏం జరుగుతుందో చూద్దాం. మనం ఏదైనా చేస్తే దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తారు, ఎందుకు వదిలేసి తర్వాత చూసుకుందాం. మనం ముందుగానే మేలుకున్నాం కాబట్టి ఏ గొడవ లేదు అని చెప్పి ఇంకా రామరాజు కాస్త అంటాడు. అనేసరికి సరే మామయ్య అని చెప్పి వల్లి కాస్త రేవతి కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు వాళ్ళమ్మ ఫోన్ చేసి అక్కడ ఏం జరిగింది అని చెప్పాను. కానీ నువ్వు పెట్టిన చిచ్చు ఇక్కడ దాకా రాజుకుంది, అయినా నీకు బుద్ధి జ్ఞానం లేదా, నిన్నెందుకు ప్రయాణాలకి రమ్మని ఇక మీదట జాగ్రత్తగా ఉండాలి అమూల్య విషయంలో. అమ్మ అమూల్య, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు, నీ మనస్తత్వం ఎలాంటిదో కూడా నాకు తెలుసు, కానీ నువ్వు మాత్రం వాడి విషయంలో జాగ్రత్తగా ఉండు. వాడు నిన్ను ఏమన్నా ఎలా బెదిరించినా ఏం చేసినా కానీ ప్రతి ఒక్కటి మాకు చెప్పు. నువ్వు మాకు చెప్పలేని పరిస్థితి అయితే మీ అమ్మకో మీ వదినలకో చెప్పు, నీలోనే దాచుకుని మాత్రం బాధపడొద్దు అంటూ రామరాజు కాస్త చెప్తాడు. చెప్పేసరికి అలాగే నాన్న అని చెప్పి అమూల్య అంటుంది. మరి వల్లి నిజాన్ని వల్లి వాళ్ళకి సహాయం చేయకపోతే మరి పది లక్షలు తిరిగి ఇవ్వమంటే ఏం చేస్తారు? అమూల్యను మరి విశ్వ నిజంగానే పెళ్లి చేసుకుంటాడా? వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుందా? అమూల్యను విశ్వ ఎలా ట్రాప్ చేస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.